హలో అండి, aha all time recipesకి స్వాగతం. ద్వాదశ జ్యోతిర్లింగాలుగా చెప్పబడే పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటిగాను, అష్టాదశ శక్తిపీఠాలుగా చెప్పబడే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటిగాను విరాజిల్లుతున్న శైవక్షేత్రం శక్తిపీఠం ఈ కాశీ. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి జ్యోతిర్లింగంగాను, అమ్మవారు విశాలాక్షి శక్తిపీఠంగాను కొలువై ఉన్నారు. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనుకునే క్షేత్రం ఈ కాశీ. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని పండిట్ దీన్ దయాళ్ రైల్వే స్టేషన్. ఇక్కడి నుంచి కాశీకి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. మరో రైల్వే స్టేషన్ కాశీలో ఉంటుంది. దాని పేరు వారణాసి రైల్వే జంక్షన్. మన తెలుగు రాష్ట్రాల వారు వైజాగ్, హైదరాబాద్, విజయవాడ, తిరుపతి నుంచి ఇక్కడికి రావడానికి డైరెక్ట్ ట్రైన్స్ కూడా ఉన్నాయి. వారణాసిలో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. ఈ రైల్వే స్టేషన్లో ఏ ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చినా కానీ ఆటో స్టాండ్ ఉంటుంది. ఆటో వాళ్ళు త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు తీసుకుంటారు. కాశీలో స్టే చేయడానికి తెలుగువారి ఆశ్రమాలు నలభై యాభై వరకు ఉన్నాయి. వాటిలో రెండు పెద్ద ఆశ్రమాలు సైకిల్ స్వామి ఆశ్రమం, తారక రామ ఆశ్రమం. ఆటో వాళ్ళకి అడ్రస్ చెప్పాలి కాబట్టి సైకిల్ స్వామి ఆశ్రమం పాండే హవేలీ అని చెప్తే సరిపోతుంది. ముఖ్యంగా పాండే హవేలీ, సోనార్పుర అనే ఈ రెండు ప్రాంతాల్లో తెలుగువారి ఆశ్రమాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ కొన్ని ఆశ్రమాల్లో మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ ఫ్రీ. ఒక్కో ఆశ్రమం ఒక్కో రేటు ఉంటుంది. ఒక రూము ఎనిమిది వందల నుంచి పదిహేను వందలు ఉంటుంది. సింగిల్గా వచ్చేవారికి ఇక్కడ రూమ్ ఇవ్వరు, లాకర్ ఇస్తారంతే. కాశీకి రావాలంటే శివానుగ్రహం ఉండాలి. కాశీలో నివసించి క్షేత్రాన్ని దర్శించాలంటే కాలభైరవుని అనుగ్రహం ఉండాలి. మొదటగా మీ ఆశ్రమానికి దగ్గరలో ఉన్న ఘాట్లో స్నానం చేసి కాలభైరవుని దర్శనం చేసుకోవాలి. కాలభైరవుని మందిరానికి వెళ్ళడానికి పాండే హవేలీ నుంచి ఆటో వాళ్ళు నూట యాభై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదండి, ఇదే కాలభైరవుని మందిరానికి వెళ్ళడానికి దారి. ఆటో వాళ్ళు ఇక్కడ దింపేస్తారు. ఇక్కడి నుంచి రెండు వీధులు నడుచుకుని వెళ్ళాలి. కాశీలోని కొన్ని కొన్ని ఆలయాలను నడుచుకుని వచ్చి దర్శించుకోవాలి. రిక్షాలు, ఆటోలు ఈ ఇరుకు సందుల వలన ఆలయం దగ్గరకు వచ్చే అవకాశమే లేదు.
ఈ కాశీ పట్టణానికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. విశ్వేశ్వరుని దర్శనం కంటే ముందుగా ఈ కాలభైరవుని దర్శించుకోవాలన్నది పురాణ కథనం. కాలభైరవుని మందిరానికి ఎదురుగా ఉన్న రోడ్లో స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే చాలా ముఖ్యమైన మృత్యుంజయ మహాదేవ్ మందిరం ఉంటుంది. ఆ ఆలయానికి వెళ్ళే ముందర రోడ్డుకి రెండు వైపులా చాలా శివమందిరాలు ఉంటాయి. అవన్నీ ఇప్పుడు దర్శిద్దాం. ఈ శివాలయం శివనామాల్లో ఒకటైన కృత్తివాసేశ్వర లింగం. ఈ కృత్తివాసేశ్వర లింగం గురించి ఒక వీడియో కంప్లీట్గా చేశానండి. అది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. రోడ్డుకు మధ్యలో ఉంటుంది ఈ రత్నేశ్వర్ మహాదేవ్ మందిరం. ఈ మందిరానికి పక్కనే కుడివైపున మరో ముఖ్యమైన ఆలయం సతీశ్వర కుండం. ఇక్కడ సతీశ్వరుడు సత్యదేవి కొలువై ఉన్నారు. ఇదే సతీశ్వర కుండం. ఈ బావిలో నీటిని తోడుకుని లోపల ఉన్న సతీశ్వరుడిని, ఇతర శివలింగాల్ని అభిషేకించి దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారు సతీశ్వరి దేవి. ఇక్కడ ఉన్న స్వామిని వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు దర్శిస్తే తొందరగా వివాహం జరుగుతుందని నమ్మబడుతున్న చరిత్ర ఈ సతీశ్వర లింగానికి ఉంది. ఈ మందిరానికి వెనుక వైపు ఉన్న గోశాల ఇది. ఇక్కడ ఉన్న ఒక ఆవుకు ఐదు కాళ్ళు ఉన్నాయి. ఆ ఐదవ కాలు చాలా చిన్నదిగా మెడ దగ్గర ఉంటుంది. చిన్నగా ఉన్న ఈ కాలును పంతులు గారు చూపిస్తున్నారు. ఇప్పుడు మనం చూసిన సతీశ్వరుడికి రెండు వీధుల తర్వాత కృత్తివాసేశ్వర మందిరం ఉంది. ఇక్కడి నుంచి స్ట్రైట్గా వెళ్తే మృత్యుంజయ మందిరం వస్తుంది. ఇదే మృత్యుంజయ మహాదేవ్ మందిరం. కాశీలో ఉన్న శివాలయాల్లో ఇది ముఖ్యమైనది. మృత్యుంజయ మహాదేవ్ అంటే మృత్యువుని జయించిన దేవుడు శివుడు అని అర్థం. ఇక్కడ ఉన్న లింగాన్ని దర్శించి పూజిస్తే అకాల మరణం సంభవించదని నమ్ముతారు. దేశం నలుమూలల నుంచి ఎక్కువ మంది భక్తులు వచ్చి మృత్యుంజయ పూజలు జరుపుకునే ఆలయం ఇది. కాశీలోని చాలా ఆలయాలు చిన్నవిగా ఉంటాయి. కానీ ఈ ఆలయాల్లో ప్రతిష్ఠించిన శివలింగాలకు మహత్యం ఎక్కువ. కాశీలోని ప్రధాన గర్భాలయంలో ఉన్న కాశీ విశ్వేశ్వరునితో సహా అన్ని లింగాలను మనం చేతితో తాకి పూజించుకోవచ్చు. కానీ ఇక్కడ అమ్మవార్లని తాకకూడదు. కాశీలోని మనం ఎన్ని శివలింగాలను దర్శనం చేసుకోగలుగుతామో అంతకంటే ఎక్కువ పాజిటివ్ వైబ్రేషన్ మనలో కలుగుతుంది.
కాశీలోని చాలా శక్తివంతమైన ఆలయంగా చెప్పబడుతున్న ఈ మృత్యుంజయ ఆలయం లోపల ప్రాంగణంలో ఉంటుంది ఈ ధన్వంతరి బావి. ఇక్కడున్న ఈ బావిలో నీటిని తాగితే మృత్యుభయం పోయి సర్వరోగాలు నయమవుతాయని కాశీఖండంలో వివరించబడింది. ఈ బావి అంతర్భాగం సకల నదుల సంగమ ప్రదేశమని, విష్ణు స్వరూపమైన ఆయుర్వేద పితామహుడు ధన్వంతరి దేవుడు ఈ బావిలో సకల ఔషధాలను నిల్వ ఉంచాడని, అందువలనే ఈ బావిలో నీటిలో అంత శక్తి ఉందని నమ్ముతారు. కాశీ వచ్చిన వాళ్ళు చాలామంది ఈ బావి నీటిని తాగడానికి ఇక్కడకు వస్తుంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులకు ఈ బావి నీటిని ఇలా తోడి పోస్తుంటారు. ఈ బావి ఉన్న ప్రాంగణంలో చాలా ముఖ్యమైన శివలింగాలు ఉన్నాయి. ఇక్కడే అష్టభైరవుల్లో ఒకరైన అష్టాంగ భైరవుడు కూడా ఉన్నాడు. కాశీలో అష్టభైరవుల దర్శనం చాలా ప్రసిద్ధి. ఇక్కడ ధన్వంతేశ్వర్ మహాదేవ్, సర్వేశ్వర్ మహాదేవ్, శిలాదేశ్వర్ మహాదేవ్, లోమశేశ్వర్ మహాదేవ్, కాలోదక్ కూపేశ్వర్ మహాదేవ్ ఇలా చాలా శివుడి రూపాలు ఇక్కడ దర్శించుకోవచ్చు. సృష్టి ప్రారంభం అప్పుడు బ్రహ్మదేవుడు సృష్టిని నిర్వర్తించే సామర్థ్యం పొందడానికి తపస్సు చేసుకోవడానికి చోటు లేకుండా ఈ ప్రకృతి అంతా నీటితో నిండి ఉంటుంది. అటువంటి సమయంలో పరమశివుడు తన త్రిశూలం కొనపై సృష్టించబడిన భూఖండమే కాశీ. ఆ తర్వాత బ్రహ్మదేవుడు దానిపై కూర్చుని సర్వలోకాలను, నక్షత్రాలను, భూమిని సృష్టించాడట. ఆ తరువాత దేవాది దేవతల ప్రార్థన మేరకు శివుడు తన త్రిశూలం మీద ఉన్న భూభాగాన్ని అలాగే భూమి మీదకు దించి నిలబెట్టగా అది కాశీనగరం అయ్యిందని శివపురాణంలో వివరించబడింది. యమధర్మరాజు, బ్రహ్మదేవుడితో సహా మిగతా దేవతలు ఎవరికీ ఈ కాశీలో ఎటువంటి అధికారం లేదని, కేవలం పరమశివునికి, ఆయన పరివార గణానికి మాత్రమే ఇక్కడ అధికారం ఉంటుందని పురాణ వచనం. ఆంధ్రప్రదేశ్లో త్రికోటేశ్వరుడు కొలువైన కోటప్ప కొండ మీద ఎలాగైతే కాకులు ఎగరవో అలా ఈ కాశీలోని ఎంత శవ సంచారం జరిగినా గ్రద్దలనేవే ఎగరవు, శవాలకు వాసన పట్టదు. కాశీలో మరణించిన ప్రతి జీవి దహనమవడానికి ముందు ఆ జీవి కుడి చెవి పైకి లేచే ఉంటుంది. శివుడు ఉపదేశించే తారక మంత్రం కోసం ఇవన్నీ కాశీలో జరిగే అద్భుతాలే. ఈ మృత్యుంజయ్ మహాదేవ్ మందిరం నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంచెం ముందుకు అలా వస్తే అక్కడ జ్వాలాముఖి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు.
ఇక కాశీలో వారణాసి అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే సమయాన్ని కేటాయించుకోవాలి. రోజు మొత్తంలో ఉదయం రెండు గంటలు మాత్రమే దర్శన సమయం ఉంటుంది. ఉదయం ఏడున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు మాత్రమే దర్శనం అని అక్కడ రాసి ఉంటుంది. కానీ ఉదయాన్నే ఐదు గంటలకు ఆలయానికి వెళ్తేనే దర్శనం అనుకూలంగా ఉంటుంది. లేదంటే అప్పటికి భక్తులు అధికంగా అక్కడకు వచ్చి చేరుకుంటారు. కాశీలో చాలా సన్నపాటి సందులో అత్యంత రద్దీగా చాలా కష్టతరమైన దర్శనం వారాహి అమ్మవారిదే. నంది సర్కిల్ నుంచి దశాశ్వమేధ్ ఘాట్ రోడ్లోకి వస్తే విశ్వనాథ్ మందిరానికి వెళ్ళే దారిలో ఈ ముఖద్వారమే గేట్ నెంబర్ వన్. ఈ ముఖద్వారం నుంచి స్ట్రైట్గా సాక్షి గణపతి, డుండి గణపతి, కలిప్రియ వినాయకుడు, విశ్వనాథ మందిరం, పక్కనే అన్నపూర్ణాదేవి గుడి ఉంటాయి. స్ట్రైట్గా వెళ్లకుండా ఇలా ముఖద్వారం నుంచి రైట్కి తిరిగితే వారాహిదేవి గుడి వస్తుంది. కొంచెం దూరం అయితే నడవాల్సి ఉంటుంది. వారాహి దేవత కాశీపట్నానికి గ్రామదేవత, క్షేత్రపాలకురాలు. ఈమె శ్రీలలిత పరాభట్టారిక అమ్మవారి సర్వ సైన్యాధ్యక్షురాలు. అమ్మవారి విగ్రహం భూగర్భంలో ఉంటుంది. అమ్మవారిని నేరుగా దర్శించుకునే అవకాశం లేదు. అమ్మవారి ఆలయం పైభాగంలో స్లాబ్కి రెండు రంధ్రాలు ఉంటాయి. అక్కడ ఉన్న అర్చకులు మనల్ని మోకాళ్ళపై కూర్చోబెట్టి ఆ రంధ్రం ద్వారా దర్శనం చేయిస్తారు. అమ్మవారి పాదాలు ఒక రంధ్రం నుండి, అమ్మవారి తల ఒక రంధ్రం నుండి మాత్రమే దర్శనం ఉంటుంది. అమ్మవారు గ్రామదేవత కాబట్టి ప్రతిరోజు చీకటి పడగానే ఈ కాశీపట్నం అంతా కాపలాకు తిరుగుతుందట. ఇక తెల్లవారుతుంది అనగా ఆలయం లోపలికి వెళ్తుందట. అప్పుడు అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారే లోపల పూజ పూర్తి చేసి నైవేద్యం పెట్టేస్తారు. అమ్మవారు పగటిపూట నిద్రిస్తుంది. ఇక్కడ పూజ చేసే పూజారులు కూడా అమ్మవారిని పూర్తిగా చూడలేరు. కారణం ఈమె ఉగ్రదేవత, చాలా వేడిగా ఉంటుంది. పూజాది కార్యక్రమాలన్నీ చాలా తొందరగా ముగించుకుని బయటకు వచ్చేస్తారు అర్చకులు. కాశీలో ముఖ్యమైన దర్శనం కాశీ విశ్వేశ్వరునిదే. స్వామివారికి ఉదయం ఇచ్చే మంగళహారతి, సాయంత్రం ఇచ్చే సప్తఋషి హారతి చాలా ముఖ్యమైనవి. ఈ హారతి కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాత ఒక గంట పాటు లింగాన్ని చేతితో తాకి స్పర్శించే దర్శనం ఉంటుంది. స్వామివారిని చేతితో తాకగానే తరించే ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. అందుకే కాశీకి వచ్చాము, వెళ్ళాము అని కాకుండా కాశీలోని విశ్వనాథుని స్పర్శ దర్శనానికి చాలా ముఖ్యత్వం ఇవ్వాలి.
ఔరంగజేబు కాలంలో అప్పటి విశ్వనాథుని మందిరం దండయాత్రకు గురవబోతుందని తెలుసుకున్న అర్చకులు లింగాన్ని ధ్వంసం కాకుండా దాచిపెట్టాలని ప్రయత్నించి లింగాన్ని కదపడానికి ప్రయత్నిస్తే అది కదలలేదట. అప్పుడు ఆ అర్చకులు స్వామితో నీవు కదలకపోతే నీకంటే ముందు మేమే హతమైపోతామని ప్రార్థిస్తారట. అప్పుడు అలా కదిలిన ఆ జ్యోతిర్లింగాన్ని అక్కడున్న ఆ బావిలో దాచిపెడతారు. దండయాత్ర తరువాత అక్కడే ఉన్న మరో మందిరంలో, అంటే ప్రస్తుతం ఉన్న మందిరంలో పునఃప్రతిష్ఠ చేద్దామని ఆ బావిలో వెతకగా స్వామి కనిపించలేదట. ఏం చేయాలో అని చింతిస్తున్న సమయంలో ఒక అశరీర వాక్కు వినిపించిందట, మరొక లింగాన్ని ప్రతిష్ఠించమని. ఆ ప్రకారమే లింగాన్ని తెచ్చి గర్భగుడి మధ్యలో ప్రతిష్ఠ చేద్దామని ముందుగా తెచ్చిన లింగాన్ని ఒక పక్కగా ఉంచుతారు. అంతా అయ్యాక ప్రతిష్ఠ చేద్దామని ముందుగా ఉన్న లింగాన్ని కదపగా ముందు ఉన్న చోటు నుంచి స్వామి కదలలేదట. స్వామికి నచ్చిన చోటు అదేనని అలాగే ప్రతిష్ఠ చేసేస్తారు. ఆ కారణంగానే ఇప్పుడు మనం దర్శించుకునే విశ్వేశ్వరుడు గర్భగుడిలో ఒక మూలగా ఉంటాడు. అర్చకులు నూతిలో దాచిన శివలింగం యొక్క అసలైన ఆలయం ఉన్నది ప్రక్కనే ఉన్న జ్ఞానవాపి మసీదు ప్రాంతంలోనే. అందుకే విశ్వనాథుని ఆలయంలో ఉన్న పెద్ద నంది మసీదు వైపే చూస్తూ ఉంటుంది. అయితే శివలింగం దాయబడ్డ ఆ జ్ఞానవాసి బావి గుడి పక్కనే ఉంటుంది. కావున ఆ బావిని కూడా మనం దర్శించుకోవాలి. కాశీ విశ్వనాథుని మందిరాన్ని బంగారు మందిరం అంటారు. పైభాగం అంతా బంగారం పోతు పూయబడి ఉంది. ముఖ్యమైన ఆలయాల్లో కామన్గా ఫోన్ అలౌ చేయరు. ఇక్కడ ఫోన్తో పాటు జేబులో పెన్ను, బీపీ, షుగర్ ట్యాబ్లెట్స్ కూడా అలౌ చేయరు. కాశీ విశ్వనాథుని దర్శనం తర్వాత బయటికి వచ్చేస్తే పక్కనే అక్కడ కాశీ అన్నపూర్ణ మాత మందిరం ఉంటుంది. అక్కడ అన్నపూర్ణాదేవి విగ్రహం బంగారంలా చాలా అద్భుతంగా ఉంటుంది. సకల ప్రాణకోటికి చోదక శక్తి ఆహారమే. ఆ ఆహారాన్ని లోకమాత అన్నపూర్ణాదేవి కరుణా కటాక్షాలతో అందిస్తుంది. ఆ ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకున్నాక కొంచెం బియ్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఎక్కువ చోట్ల చాలా ఫొటోస్లో అన్నపూర్ణాదేవి ఈశ్వరునికి ఆహారాన్ని వడ్డిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. అందుకు కారణం, పూర్వం ఒకసారి శివుడు పార్వతీదేవితో ఈ లోకంలో అంతా మాయే అని అంటాడు. పార్వతీదేవి మనం తినే అన్నం మాత్రం మాయ కాదని చెప్తుంది. అందుకు శివుడు అది కూడా మాయేనని వాగ్వాదానికి దిగుతాడు. అందుకు క్రోధించిన పార్వతీదేవి ఎవరికీ తిండి దొరకకుండా చేస్తుంది. లోకాలన్నీ ఆకలితో అలమటించగా పరమేశ్వరుడు అన్నం మాత్రం మాయ కాదని ఒప్పుకుని ఆది భిక్షువై భిక్షపాత్రలో అమ్మవారిని భిక్ష అడుగుతాడు.
కరుణించిన అమ్మవారు మళ్ళీ అన్నాన్ని ప్రసాదించి బంగారు పాయస పాత్రతో గరిటతో ఆమె ఇక్కడ కొలువై ఉంది. కాశీ వచ్చిన వారు తప్పనిసరిగా అన్నపూర్ణాదేవి సత్రంలో జరిగే నిత్యాన్నదాన సత్రంలో భోజనం చేయడానికి ప్రయత్నించాలి. అన్నపూర్ణాదేవి దర్శనం అయిన తర్వాత పక్కనే రెండు మూడు మలుపులు తిరిగితే కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఇంకోలా చెప్పాలంటే వారాహి అమ్మవారి పక్కనున్న దక్షిణముఖ ఆంజనేయ స్వామి వెనుకన ఉన్నది ఈ త్రిపుర భైరవి ఘాట్. ఈ ఘాట్ పక్కనే మీర్ ఘాట్ ఉంటుంది. మీర్ ఘాట్ నుంచి మెట్లెక్కి పైకి వెళ్ళిన విశాలాక్షి అమ్మవారి ఆలయానికి చేరుకోవచ్చు. మీర్ ఘాట్ నుంచి పైకి రాగానే ద్వాదశాదిత్యుల్లో ఒకరైన వృద్ధ ఆదిత్యుని మందిరం ఇది. ఇక్కడున్న వృద్ధ ఆదిత్యుని దర్శిస్తే వయసు అయిపోయిన తర్వాత వృద్ధాప్యంలో వచ్చే బాధల నుంచి తప్పించుకోవచ్చట. ఈ పక్కనే బడే హనుమాన్ మందిరం కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే కాశీ విశాలాక్షి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ కార్నర్లో లోపలికి మరొక ప్రత్యేక ధర్మేశ్వర లింగం ఉన్న ప్రదేశం. ఇక్కడ యమధర్మరాజు శివకేశవ మంత్రాలతో శివుణ్ణి పూజించి ప్రార్థించి ప్రతిష్ఠించిన లింగం పేరే ధర్మేశ్వర లింగం. ఈ ఆలయం లోపల గోడ మీద ఉన్న శివకేశవ అష్టోత్తర మంత్రాలను ఒకసారి పఠిస్తే యమకింకర్లు బాధ ఉండదట. ఇక్కడ చూస్తున్న ధర్మేశ్వర్ కూప్ బావి గంగాదేవి భూమి మీదకు రాకముందు నుంచే ఇక్కడ ఉంది. పరమసాత్వి అయిన సతీ సావిత్రీదేవి తన భర్త ప్రాణాలు తీసుకుపోతున్న యమధర్మరాజు వెంట పడుతూ వచ్చి తన భర్త ప్రాణాలు తిరిగి సంపాదించుకున్న ప్రదేశం కూడా ఇదే. ఇక్కడున్న మరో మందిరంలో విశ్వభుజ గౌరీదేవి, ఆది అన్నపూర్ణాదేవి, వినాయకుడు ఉంటారు. ఇక్కడ ఉన్న శివలింగం పేరు దివోదాసేశ్వర లింగం. పూర్వం ఈ కాశీ క్షేత్రాన్ని దివోదాసు అనే రాజు కొంతకాలం పరిపాలించాడు. ఆయన ప్రతిష్ఠించి పూజించిన ఈ లింగాన్ని దర్శిస్తే మనం మొదలుపెట్టిన ఏ కార్యమైనా విజయం సాధిస్తుందట. ఇక్కడ నుంచి బయటకు వస్తే పక్కనే కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అష్టాదశ శక్తిపీఠాలైన పద్దెనిమిది క్షేత్రాలలో సతీదేవి చెవిపోగు పడిన ఈ ప్రదేశమే కాశీ విశాలాక్షి క్షేత్రం. ఈ ఆలయంలోనికి వెళ్ళగానే అమ్మవారు రెండు రూపాల్లో కనిపిస్తారు. మొదట కనిపించే రూపం అర్చక రూపం. అసలైన స్వయంభూ రూపం వెనకాల ఉంటుంది. కొంచెం ఎడమవైపు పక్కకు జరిగితే చాలా స్పష్టంగా దర్శించుకోవచ్చు. విశాలాక్షి అమ్మవారి ఆలయానికి చాలా దగ్గరలోనే విశ్వనాథ్ కారిడార్ ఉంటుంది. ఈ కారిడార్ నుంచి చూస్తే కుడివైపు నేపాలీ మందిరం ఉంటుంది.
ఈ స్వామి పేరు శ్రీ సామ్రాజ్యేశ్వర పశుపతీశ్వర్ మహాదేవ్. నేపాల్ దేశంలో ఉన్న పశుపతీశ్వర్ స్వామికి ప్రతిరూపం ఇక్కడ ఉన్న స్వామి. పూర్వం నేపాల్ దేశ రాజు ఈ కాశీలో అజ్ఞాతవాసం గడుపుతున్నప్పుడు దేశంలో ఉన్న ఆలయం లాంటిదే ఇక్కడ నిర్మించాలని ప్రారంభించిన కొన్నాళ్లకు తన దేశానికి తిరిగి వెళ్ళగా అతని శత్రువుల చేతిలో మరణిస్తాడు. తరువాత అతని వారసుడు పూర్తి చేస్తాడు ఈ మందిరాన్ని. ఎక్కువ భాగం చెక్కను ఉపయోగించి చేసిన ఈ మందిరం అద్భుత శిల్పకళా సౌందర్యానికి ప్రతీక. ఇక్కడ నుంచి గంగానదిని వీక్షించడానికి చక్కటి వ్యూ పాయింట్ ఈ నేపాలీ మందిరం ఆవరణ. ఇక్కడ నుంచి మెట్లు దిగి కిందకి వెళ్తే సూర్య భగవానుడి పన్నెండు రూపాలైన ద్వాదశ ఆదిత్యుల్లో ఒకరైన గంగాదిత్యుని మందిరం ఉంటుంది. ఇక్కడ ఈయన కూడా దర్శించుకోవచ్చు. ఇక కాశీలో సూర్యాస్తమయం సమయంలో గంగాహారతి చూడాలనేది చాలామంది హిందువుల కల. సాయంత్రం గంగానది తీరం చుట్టూ డమరుకం, శంఖం, కీర్తనలతో గంగానది హారతి నిర్వహిస్తే చుట్టూ ఉన్న దృశ్యం కనుల పండుగలా అనిపిస్తుంది. అలాంటి గంగా హారతిని తిలకించేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు వస్తుంటారు. గంగా హారతిని నిర్వహించే పూజారుల వస్త్రధారణ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. వారు ధోతి, కుర్తాతో పాటు పొడవైన గంచ అంటే తువాలను ధరిస్తారు. ఇత్తడి దీపం, గంగాదేవి విగ్రహం, పూలు, ధూపం వంటి ఇతర ఆచార సామాగ్రిని హారతి కార్యక్రమం కోసం సిద్ధం చేస్తారు. చాలామంది ఈ అద్భుతమైన దృశ్యాన్ని వీక్షించేందుకు గంగానదిలో పడవ ప్రయాణం చేసి దశాశ్వమేధ్ ఘాట్ ఒడ్డున పడవలను ఆపి ఉంచుతారు. బోట్లో ఉండి ఒక హారతి కార్యక్రమం చూడాలనుకుంటే వంద రూపాయల వరకు తీసుకుంటారు. అదే ఘాట్లన్నీ చూపించి బోట్లో కూర్చొని హారతి చూసేలా మాట్లాడుకుంటే మూడు వందల రూపాయల వరకు తీసుకుంటారు. కాశీ విశ్వనాథుని మందిరానికి ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ సంకట మోచన హనుమాన్ మందిరం. హనుమాన్ భక్తుడైన గోస్వామి తులసీదాస్కు ఆంజనేయస్వామి ప్రత్యక్ష దర్శనం ఇచ్చిన ఈ చోటే నిర్మించబడింది ఈ ఆలయం. రెండు వేల ఆరో సంవత్సరం మార్చి ఏడవ తేదీన ఆంజనేయ స్వామికి హారతి ఇస్తున్న సమయంలో ఈ మందిరం ఉగ్రవాదులు బాంబులు వేసి ఆలయ విధ్వంసానికి ప్రయత్నించారు. సంకట్ అంటే కష్టాలు, మోచన్ అంటే నిర్మూలించడం. ఇక్కడున్న హనుమంతుడిని దర్శిస్తే ఎటువంటి కష్టాలైనా నివారించబడతాయి అనడానికి నిదర్శనం ఈ సంకట మోచక హనుమాన్ మందిరం.
ఇక్కడి నుంచి దుర్గాకుండ్ వద్దనున్న దుర్గాదేవి ఆలయానికి వెళ్తున్నప్పుడు ఎడం వైపున ఉంటుంది త్రిదేవి మందిరం. త్రిదేవి మందిరం ఇతర ప్రాంతాల ఉత్తరాది వారు కాశీకి వస్తే ఈ త్రిదేవి మందిరాన్ని చాలా ముఖ్యంగా దర్శించుకుంటారు. త్రిదేవి మందిరానికి కొంచెం దూరంలో రోడ్డు కుడివైపున ఉంటుంది శ్రీ గోస్వామి తులసీదాస్ మందిరం. సంస్కృతంలో ఉన్న రామాయణాన్ని అందరికీ అర్థమయ్యేలా హిందీలో రచించింది గోస్వామి తులసీదాస్. భారతదేశంలో ప్రతిరోజు కొన్ని లక్షల మంది పఠించే హనుమాన్ చాలీసాను రచించింది ఈయనే. తులసి మానస మందిరం పై అంతస్తులో బొమ్మల ఎగ్జిబిషన్ ఉంటుంది. దీనికి ఎంట్రన్స్ టికెట్ పది రూపాయలు. ఈ బొమ్మల ఎగ్జిబిషన్ చూస్తుంటే రామాయణంలోని కొన్ని ఘటనలు మన కళ్ళ ముందే జరుగుతున్నట్లుగా ఉంటుంది. చిన్నపిల్లలు ఉన్నవారు ఎవరైనా సరే ఈ ఎగ్జిబిషన్ తప్పకుండా చూపించండి, చాలా బాగుంటుంది. తులసి మానస మందిరానికి ప్రక్కనే శక్తి ప్రదాయిని అమ్మవారి ఆలయం దుర్గా మందిరం. ఈ ఆలయాన్ని దుర్గాకుండ్ అంటారు. ఇక్కడ అమ్మవారు స్వయంభూ దేవత. లోపల ప్రవేశ మార్గంలో కుడివైపు జలేశ్వర్ మహాదేవ్ మందిరం ఉంటుంది. ఈ ఆలయానికి రెండవ వైపు మార్గంలో శ్రీ కుక్కుటేశ్వర మహాదేవ్ మందిరం ఉన్నాయి. కాశీ వస్తే తప్పక దర్శించవలసిన అమ్మవారి ఆలయాల్లో ఈ అమ్మవారి ఆలయం ఒకటి. దుర్గాదేవి మందిరానికి ఎదురుగా ఉన్న రోడ్లో కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్కి తిరిగితే గవ్వలమ్మ గుడి ఉంటుంది. మన తెలుగువారు ఇక్కడున్న అమ్మవారిని గవ్వలమ్మ అని పిలుస్తారు. అదే ఉత్తరాది వారైతే కవళీమాత అని పిలుస్తారు. ఇక్కడున్న ఆలయంలో అమ్మవారికి గవ్వలు కొని సమర్పించాలి. గవ్వలను ఆలయ ప్రాంగణంలోనే అమ్ముతారు. కాశీ విశ్వనాథుని సోదరిగా ఈమెను భావిస్తారు. కాశీలో ఎన్ని దేవాలయాల దర్శనం చేసినా కానీ చివరగా ఈమెను దర్శిస్తేనే కాశీయాత్ర ఫలితం మనకు దక్కుతుంది అనేది శివుడు కవళీమాతకు ఇచ్చినటువంటి వరం. కాశీ వెళ్ళాలి, విశ్వేశ్వరుని దర్శించాలి అనే ఈ ఆలోచన వస్తే చాలు మోక్షం సిద్ధిస్తుందని పురాణాలు చెబుతున్న మహాశివుడి మహాక్షేత్రం ఈ కాశీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.